శివాయ విష్ణు రూపాయ శివరూపాయ విష్ణువే. ఆగస్టు రెండు వేల ఇరవై నాలుగు కన్యా రాశి యొక్క ఫలితాలు. ఈ రాశి వారికి ఈ నెలలో చాలా మధ్యస్థంగా ఉంటుంది. పనులు సగం సగం పూర్తి చేస్తారు. నెల ప్రారంభంలో ఆర్థిక ప్రయోజనాలు ఉన్నప్పటికీ కొన్ని లాభాలు పెండింగ్లో ఉండిపోతాయి. అన్ని పనులు పూర్తి చేయడానికి కాస్త సమయం, ఓపిక అవసరం. మీకు ధైర్యం పెరుగుతుంది, ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. అలాగే ఏ టయానికి ఏ నిర్ణయం తీసుకోవాలో, ఎటువంటి వాటికి సమయం, డబ్బు వెచ్చించాలో సరైన ఆలోచన విధానం అనేది పెరుగుతుంది. కెరీర్ విషయానికి వస్తే చాలా మధ్యస్థంగా ఉంటుంది. నెల ప్రారంభంలో పదవ ఇంటికి అధిపతి అయిన బుధుడు శుక్రుడితో పాటు పన్నెండవ ఇంట్లో ఉన్నందువలన వ్యాపార కార్యకలాపాలలో మీరు చాలా చాలా ఉన్నతినైతే పొందబోతున్నారనే చెప్పాలి. విదేశీ ప్రయాణం మీకు చాలా లాభదాయకంగా ఉంటుంది. విద్యార్థుల గురించినట్లయితే ఈ మాసం కొంచెం ఒడిదొడుకులు ఉన్నప్పటికీ స్థిరమైన లాభాన్నైతే, విజయాన్నైతే పొందబోతున్నారనే చెప్పాలి. శని ఆరవ స్థానం ఉన్నందువలన, అందులో తిరోగమన స్థితిలో ఉన్నందువలన చాలా ఎక్కువ కష్టపడాల్సి వస్తుంది. మీ కష్టానికి తగిన ఆశించిన ఫలితాలు అనేటివి అయితే ఉండవు. కాకపోతే నిరుత్సాహపడకుండా ప్రయత్నపూర్వకంగా చేసినట్లయితే ఆ భగవంతుడు మీ కష్టానికి తగ్గ ప్రతిఫలం అనేది ఇస్తారు. అలాగే కుటుంబ విషయానికి వస్తే ఈ మాసం మీకు చాలా చాలా అనుకూలంగా ఉంది. రెండవ ఇంటికి అధిపతి అయిన శుక్రుడు, పన్నెండవ ఇంటికి బుధ బుధుడు ఉన్నందువలన తిరోగమన శని యొక్క ప్రభావం అనేది మీకు చాలా మంచి ఫలితాలనైతే తెచ్చిపెడుతుంది. కుజుడు నాలుగో ఇంట్లో ఉంటున్నాడు. పన్నెండవ ఇంటిని చూస్తున్నందువలన కుటుంబ ఖర్చులు కొంచెం పెరిగినా కొన్ని ఇంట్లో శుభకార్యాలనేటివి చేపట్టబోతున్నారనే చెప్పాలి. ఇంకా ప్రేమ విషయానికి వస్తే ఈ నెల మీకు ప్రారంభంలో కొంచెం బలహీనంగా ఉన్నప్పటికీ శని తిరోగమనం వల్ల కొద్దిపాటి ఇబ్బందులు తొలగుతాయి. సూర్యుడి ఐదవ ఇంటిని తన ప్రభావాన్ని చూపుతున్నందువలన అహంకార ఘర్షణలు, సంఘర్షణలు చోటు చేసుకోబోతున్నాయి. వాటికి తగినట్టుగా మెలకువతో ఉండి సరైన నిర్ణయం తీసుకుంటే ఎంతైనా బాగుంటుంది. సూర్యుడు పదకొండవ ఇంట్లో ఉండి ఉన్నందువలన సరైన ఆర్థిక లాభాలనైతే పొందబోతున్నారు. ఆర్థిక పరిస్థితులు మెరుగుపడతాయి. అలాగే మీ యొక్క జాతకరీత్యా ఉండే దోషాలు తొలగి ఈ మాసం మీకు కొత్త కొత్త విషయాలను తెలుసుకొని కొత్త వాటిపై మక్కువ పెంచుకొని బుధుడు దృష్టి అనేది మీ రాశి పైన ఉన్నందువలన, అందులోనూ ఆరవ ఇంటిని చూస్తున్నందువలన భగవంతుని యొక్క ఆశీర్వాదం ఎలాగైనా వచ్చి మీ వృత్తి, వ్యాపారం, ప్రేమ, ఉద్యోగం ఇలా అన్ని విషయాల పట్ల, కుటుంబ విషయాల పట్ల కూడా భగవంతుడు మంచి ఆశీర్వచనంగా ఒక వ్యక్తిని మీ ఇంట్లోకి తీసుకురాబోతున్నాడనే చెప్పాలి. అందులోని ఈ మాసం మీరు చేసుకోవాల్సిన పరిహారాలు ఏంటంటే, ఆ విష్ణు సహస్రనామాలు గనక ప్రతి నిత్యం పారాయణం చేయగలిగితే మీ జీవితంలో వెనక్కి తిరిగి చూసుకోవాల్సిన అవసరం లేకుండా స్థిరమైన స్థితి అనేది కలగజేస్తారు. ధన్యవాదములు.